హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూడండి, ఏ పనైనా సరే ముందు రోజు ప్లానింగ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా, స్టిచ్చింగ్ కోసం అయితే ఇక్కడ రేపటి కోసం నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కొన్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి కుట్టే వాళ్ళైతే. చూడండి ఎన్ని జాయింట్లు పడతాయో, ఎన్ని జాయింట్లు వేసి కుడితే అమౌంట్ కూడా సరిగ్గా ఇవ్వరనమాట. ఇంకా టైలర్ పడాలి, కష్టాలన్నీ టైలర్ పడాలి. వాళ్ళు బాగానే ఉంటారు, ఇచ్చేసి వెళ్తారు, స్టిచ్ చేయమంటారు, కానీ సైజ్ ఇచ్చి వేయించుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి, ఇంకా ఈరోజు అయితే నైట్లో కట్ చేస్తున్నాను. ఈ మధ్యలో కొంచెం హెల్త్ బాగా డిస్టర్బ్ అవుతుందండి, పని ఎక్కువగా చేసుకోలేకపోతున్నాను. ఈ వాతావరణం కూల్ ఉండడం వల్ల నాకు కొంచెం చలువ అనేది అసలు పడదనమాట. గట్టిగా మాట్లాడలేకపోయినంత చలువగా ఉంది. అంటే కాఫ్ అనమాట, మొత్తం కాఫ్. హాస్పిటల్కి వెళ్ళాను, చూయించుకున్నాను, దగ్గు అసలు తగ్గట్లేదు అనమాట. ఎందుకు ఏంటి అనేది టెస్టులు చేయించాలి. కొంచెం వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత జ్వరం వచ్చి తగ్గిపోతుంది కదా, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత కొంచెం లంగ్స్కి ఇన్ఫెక్షన్ లాగా ఉంటుందంట, దానివల్ల ఈ దగ్గు అనేది ఉంటుందని డాక్టర్ అయితే మందులు రాశాడు. ఇంకా అవి వాడుతున్నాను. అందుకని నేను ఈ ఛానల్లో వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నానండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ కుట్టాలంటే మీకు అందరికీ ఇష్టం ఉంటుందా ఉండదా చెప్పండి. నేనైతే ఇష్టంగానే కుడతాను, జాయింట్లు పడ్డా సరే. ఇంకా చూడండి, రేపటి కోసం ప్లానింగ్ అనమాట. మీకు నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలనేది ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతానన్నమాట. స్టార్ట్ చేశాను కానీ పెట్టలేకపోతున్నాను. స్టార్ట్ చేశాను కానీ వీడియోస్ నెలకొక్కటి కూడా పెట్టలేకపోతున్నాను. మనకనేది తీరిక ఉండాలండి వీడియోస్ చేయాలంటే. పనుండి హెల్త్ బాగా లేకపోతే పెట్టడం కష్టం కదా. చూడండి, ఇంకా నేనైతే ఇలా కట్ చేసేసి ముందు రోజు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే కొంచెం వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట నాకు. అందుకని ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటాను నేను ఇలా. మీలో ఎంతమంది టైలర్స్ ఉన్నారనేది నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఇంకా నీట్గా కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను, అయిపోయింది కూడా ఆల్మోస్ట్ మొత్తం. ఇంక చూసుకుంటున్నాను కింది వైపున ఎలా ఉందనేది. స్టిచ్చింగ్ చేస్తే అమౌంట్ వస్తుంది కానీ ఒకేసారి రాదండి, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వస్తుందన్నమాట. కరెక్ట్గా కుట్టించుకున్న వాళ్ళు ఇస్తే మనకు కూడా మంచి పొజిషన్లో ఉంటాము. బొటెక్లలో ఇస్తారు కానీ మనకి ఇవ్వరు టైలర్స్కి, నిజం కదా. ఇంకా చూడండి, సరి చేసి సరి చేసి మొత్తానికి కట్ చేస్తున్నాను. కొంచెం క్రాస్గా వేసాను, నాదే మిస్టేక్ ఇక్కడ, నాలా మిస్టేక్ చేయకండి మీరు. ఫస్టే సరి చేసి వేసుకుంటే ఆ కింద తగ్గేది కాదనమాట క్లాత్. చిన్న సైజేలేండి, సరిపోతుంది. ఇటు వేసి కట్ చేసుకుందాం, ఎందుకంటే ఏమైనా లోపల వైపు తగ్గిపోతుంది కదా, అటువైపు కనిపించట్లేదు కదా. ఇప్పుడు సరిపోతుంది నాకు. ఇలా ఉంటుంది టైలర్ పరిస్థితి. ప్రతిదీ ఆలోచించి జాగ్రత్తగా చేసినా కూడా ఏదో వంక పెడుతూ ఉంటారనమాట.
మొత్తానికైతే కట్ చేశానండి. ఒక 7 బ్లౌజులు కట్ చేశాను. నెక్స్ట్ డే ఒక్క రోజులోనే 7 బ్లౌజులు స్టిచ్ చేశాను. నచ్చిందా లైక్ చేయండి.